chandrababu naidu గారు చంద్రగిరి పల్లెనింక చిత్తూరు జిల్లా శాసనసభ్యుగా కాంగ్రెస్ పార్టీలో ఎన్నికయ్యి విద్యార్థి నాయకుడిగా పేరు పొందాడు. శాసనసభ్య సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీలో గుర్తించుకున్నాడు. కాంగ్రెస్ పార్టీ ఆయన్ని సినిమాటోగ్రఫీ మంత్రిగా చేసినారు. మూడు సంవత్సరాలు అయిన తర్వాత, మూడున్నర సంవత్సరం తర్వాత ప్రపంచంలో నట సామ్రాట్ కృష్ణ అవతారము, దుర్యోధన అవతారము, రావణ అవతారము, మానవీయ దేవుడుగా పేరు పొందిన ఎన్టీ రామారావు గారి అల్లుడుగా ఎనభై ఒకటో ఇస్విలో ఆయనకి వివాహం జరిగింది. డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిదవ సంవత్సరం ఇంకా ఇప్పటి వరకు ఆయన రాజకీయ ప్రజ్ఞ, రాజకీయ నాయకత్వము ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశంకే కాదు, ఇడీ దేశానికే ఒక నాయకత్వం ఇచ్చేట్లా, ఒక రాజకీయ పాత్రని వహించిండేట్లా రాజకీయ ముత్సద్ది chandrababu naidu గారు. కాబట్టి ఈ కాలఘట్టంలో ఈ పుస్తకం ఆవిష్కరణము విక్రమ్ పూల గారు జర్నలిస్టుగా ఇడీ తెలు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుగా పేరు పొంది ఇప్పుడు చిత్రమాధ్యమంలో యాంకర్గా పనిచేస్తుండేట్లా విక్రమ్ పూలా గారు ఆయన బాల్యము, విద్యార్థి దిశ, విద్యార్థి నాయకుడు, రాజకీయంగా ఎలా పెరిగినాడు అనేట్లా విచారాల్ని స్పష్టంగా చిత్రీకరించారు ఈ బుక్కులో. ఈ బుక్కుని మీరు చదివితే మీకు అర్థమవుతుంది chandrababu naidu గారి ఒక రాజకీయ ప్రయాణము ఎలా జరిగింది, ఎన్ని కష్టాలు అనుభవించాడు.